ప్రసవ వేదన పడి, ప్రసవ వేదన పడి మరణాన్ని రుచి చూస్తుంది అమ్మ ఒక బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు. అది ఆ నొప్పి భరించిన అమ్మకే తప్ప పురుషులంగా మనకు తెలియదు మనల్ని కనేటప్పుడు అమ్మ ఎంత ప్రసవ వేదనను అనుభవించిందో. కొంతమంది కనేటప్పుడు ప్రాణాలు కూడా కోల్పోతారు. ఓ రకంగా చెప్పాలంటే నీకు జన్మనివ్వటానికి అమ్మ చావటానికి కూడా సిద్ధపడింది. ఆ మరణపు చేదు అనుభవిస్తుంది. ఆ నొప్పులు పడే టైం గావు కేకలు పెడుతుంది. కానీ అంత బాధలో, అంత కేకల్లో కూడా అమ్మ ఏం తలుచుకుంటుందో తెలుసా? కొంచెం నేను భరిస్తే, కొంచెం నేను ఓర్చుకుంటే ఒక బిడ్డకు జన్మనిచ్చిన దాన్ని అవుతాను. నా ఈ కష్టం వల్ల ఒక బిడ్డ ఈ లోకంలోకి వస్తాడు, ఒక బిడ్డ ఈ ప్రపంచంలోకి వస్తాడు అని అమ్మ ఆశపడి అంత యాతనను అనుభవించింది. నా యేసయ్య అంత వేదన ఎందుకు అనుభవించాడో తెలుసా?